నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. జవహర్ లాల్ నెహ్రూ గారు మరి ఆ రోజుల్లో స్వాతంత్ర పోరాటంలో క్రియాశీలకంగా పాత్ర పోషించిన వ్యక్తి. ఎలాంటి కంప్యూటర్ యుగం లేనప్పటికీ కూడా విదేశాలలో వెళ్ళి ఉన్నత విద్యను అభ్యసించిన వ్యక్తిగా, తొలి ప్రధానమంత్రిగా మరి భారతదేశంలో అతను చేసిన సేవలు చిరస్థాయిలో ఉంటూ మరి పిల్లలందరూ కూడా ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం అన్ని రకాలుగా ముందుకు తీసుకున్న తరుణంలో విద్యార్థుల భవిష్యత్తే ముఖ్యంగా అనుకుని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకించి మా పిల్లలు ఇబ్బంది పడద్దు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, పాఠశాలలో సౌకర్యాలన్నీ కూడా ఉండాలనే ఆలోచనతోటి ఒక్కొక్కటి చేస్తున్న తరుణంలో ముందడుగులో భాగంగా అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ప్రతి పాఠశాలకి విద్యార్థులందరూ కూడా తాగడానికి నీళ్లు, టాయిలెట్ బాత్రూమ్, అదేవిధంగా కరెంటుతో పాటు ఫ్యాన్లన్నీ కూడా ఏర్పాటు చేసుకొని అన్నీ కూడా రిపేర్లు చేయించడం అనేది జరిగింది. దాంతోపాటు ఇప్పుడు ఉపాధ్యాయులు కోరుకున్నట్టు సార్ చాలా పాఠశాలలు బెంచ్లు వచ్చాయి, మన దగ్గర లేవు, తప్పకుండా ఎక్కడెక్కడైతే పాఠశాలలో బెంచులు కావచ్చు, వాటికి సంబంధించి ఏమైనా సరే వాటన్నిటి కూడా గౌరవ ముఖ్యమంత్రి నోటీసులో తీసుకెళ్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవన్నీ కూడా అమలయ్యే విధంగా విద్యార్థులకు కావాల్సిన నిత్యావసరాల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి నోటీసులు తీసుకెళ్తాం. అదేవిధంగా నా పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలో కొన్ని చోట్ల త్వరలోనే క్షేత్రస్థాయిలో పర్యటన చేసి పాఠశాల సమస్యలు ఇంకేమేమి కావాలో నా ద్వారా అయ్యే కార్యక్రమాలన్నీ కూడా నా ద్వారా చేసుకుంటాం. మీరు గ్రౌండ్ అనుకున్నారు, పక్కన గ్రౌండ్ ఉంది, గ్రౌండ్ చేసేస్తే అయిపోతుంది సార్ అంటే తప్పకుండా దాన్ని పూర్తి స్థాయిలో గ్రౌండ్ మీకు ఏర్పాటు చేసే విధంగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి విద్యార్థులందరూ మా సార్ చెప్తున్నారు, సార్ చాలా దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, మేము ప్రత్యేకించి ఆటో ఏర్పాటు చేసుకుని విద్యార్థుల్ని తీసుకురావాలని పరిస్థితి ఏర్పడుతుందని సార్ చెప్తున్నారు. ఉపాధ్యాయులకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం ఎక్కడి నుంచైనా ఏదో రకంగా మనం వెళ్ళి పిల్లలకి చదువు చెప్పడానికి మనం చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఇంత చిన్న పిల్లలు ఉపాధ్యాయుల మీద డిపెండ్ అయి ఉంటారు. ఎందుకంటే ఈ చిన్నతనంలోనే వాళ్లకు విద్యాబుద్ధులు మంచిగా నేర్పించినట్లయితే భవిష్యత్ తరాలకి దేశం కోసం వాళ్ళందరూ కూడా ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారు. మంచి పౌరులు కావాలన్నా చెడవారు కావాలన్నా అది మన చేతిలో ఉంది. కాబట్టి వారందరినీ కూడా ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దే విధంగా దంతన్పల్లి పాఠశాల అంటేనే ఒక మంచి పాఠశాల, కాంపిటీషన్ అనేది పెరిగేటట్టు, ఈ సరౌండింగ్ ప్రాంతం అంతా కూడా మేము అక్కడికి పోయి ఎక్కడనే చదివేటట్టు, అలాంటి ఆలోచన వచ్చే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి. మా పరంగా ఏం కావాలన్నా లిఖితపూర్వకంగా రాసి ఇవ్వండి. మీరు ఏమేం చేయాలనుకుంటారు, ఎక్కడెక్కడ ఏం కావాలి, మీరు లిఖితపూర్వకంగా రాసిచ్చినప్పుడు తప్పకుండా వాటి మీద పరిశీలన చేసి ఏ అమౌంట్ ఎంత అవసరం ఉంటుందో అది చేసే బాధ్యత నేను తీసుకుంటా. తప్పకుండా పాఠశాల అభివృద్ధి మన లక్ష్యం. విద్యా వ్యవస్థ బలోపేతం చెందినప్పుడు అన్ని రకాల అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా విద్య మీదనే ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు జవహర్ లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి సందర్భంగా ప్రత్యేకించి దంతనపల్లి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రధానోపాధ్యాయులు గారి, ఉపాధ్యాయ బృందానికి, నాతో పాటు వచ్చిన ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.